జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ABK builders ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మత్స్యకారుల గురించి నాలుగు మాటలు మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నానండి. వారు పడే కష్టాలు, వారు పడే తిప్పల గురించి నలుగురికి తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. వారికి ఏం కష్టమో, వారి చేపలు ఫ్రీగానే పడుతున్నారు కదా అనుకోవద్దు. వారి కష్టాన్ని చూస్తే ఒక్కసారి కూడా మళ్ళీ ఫ్రీగా చేపలు తీసుకోవాలని కూడా అనిపించదు. అలాంటి కష్టం ఉంటుందండి. తెప్ప మీద వెళ్ళి అక్కడిక్కడ ఆ తెడ్డుతో లాగుతూ వలను సరిచేసుకుంటూ నీళ్ళలో వెళ్ళాలి. అంటే వాటర్లో వెళ్ళేటప్పుడు మనిషికి నీళ్ళల్లో ఉన్న చెమటలు వస్తాయంటే మత్స్యకారులకు మాత్రమే సాధ్యమవుతుంది. పడ్డ చేపలను గట్టు మీదకి తేవాలన్నా అది మోయడానికి ఎంత ఇబ్బంది పడతారో ఇతన్ని చూస్తే తెలుస్తుంది చూడండి. ఒక చేత వలలు, ఒక చేతిలో చేపలు భుజాన వేసుకొని మోస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇలా ప్రతిసారి అన్ని ఐటమ్స్ మార్చుతూ చేర్చుతూ ఒకరి నుంచి ఒక దగ్గరికి చేర్చుతూ ఉంటారు. అలాంటి వారిని కష్టాలను చూసి ఫ్రీగా అడగడం చాలా తప్పండి. నేను ఎందుకంటే అలా వెళ్ళి చూసినప్పుడు నాకు ఆ బాధ అనుభవించాను. అందుకని ఎవ్వరు కూడా ముదిరాజు వాళ్ళు ఎవరైనా సరే చేపలను ఫ్రీగా అడగకండి. వారు ఇష్టంతో ఇస్తే మాత్రమే తీసుకోవాలి తప్ప నాకు ఇవ్వండి, మాకెందుకు ఇవ్వరు, వాళ్ళకి ఇస్తున్నారు మాకెందుకు ఇవ్వరు అని అలాంటి డిమాండ్ చేయకూడదు. ఎందుకంటే వారి కష్టాన్ని చూసి ఒక్కసారి అక్కడ గట్టు పైన ఉండడం కాదు, ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి వారు చేసే కష్టాన్ని చూస్తే అర్థమవుతుందండి. ఇతన్ని చూడండి, ఇతను రెండు మూటలు నెత్తిన పెట్టుకొని అతని కష్టాన్ని ఎవరైనా అనుభవించి చూస్తే ఏర్పడుతుందండి. చూడండి, తెప్ప తెప్ప పైన మూట, మూటలో చేపలు ఇవన్నీ ఎత్తుకుంటూ గట్టుపైకి రావాలంటే గంగమ్మ తల్లి చెమటలు కక్కిస్తుంది. అసలు చెప్పాలంటే చేపల వాళ్ళకు, వాళ్ళు పట్టే వాళ్ళకు కష్టాలు ఎన్ని ఉంటాయంటే, వలకు ఒకసారి వల తెస్తే ఒక 2-3 సార్లు వేసుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత మళ్ళా వల మళ్ళీ కొత్తగా కొనుక్కోవాలి, అది పోతుంది. ఆ తర్వాత వాళ్ళు చేసిన 5 రోజుల కష్టాలుగా చూసుకోండి, 5,000 లెక్క పెట్టుకున్నా కూడా వాళ్ళ మిగిలేది ఏమీ ఉండదు. అందుకనే వాళ్ళ కష్టాలను చూసిన వారు ఎవ్వరు ఫ్రీగా అడగొద్దని దయచేసి చెప్తున్నాను. ఒక్కొక్కరు అంటారు వాళ్ళకేంటిది మస్తు లాభం వస్తుంది అదని అంటుంటారు. కానీ ఆ లాభం అనేది పక్కన పెడితే వాళ్ళు చేసే కష్టాన్ని చూడాలి. కష్టాన్ని చూసి మాట్లాడాలి. గట్టు మీద ఉన్నవాడు ఎన్నో రకాలుగా మాట్లాడతాడు, కానీ అది అనుభవిస్తే కానీ తెలియదు. వాళ్ళు పొద్దున లేచి 3 గంటలకు లేచి.
పిల్లలను ఎవరిని పట్టించుకోకుండా నది వద్దకు వెళ్తారు. నదిలో దిగడానికి చీకటిగా ఉన్న లైట్లు పెట్టుకొని మరీ వెళ్తారు. అలాంటప్పుడు వాళ్ళకు అక్కడ పాములు ఉన్నా ఏ ఉన్నా కూడా కరిచిన రోజులు కూడా ఉన్నాయండి. ఇలాంటి వెహికల్స్లలో అన్ని ఐటమ్స్ తీసుకెళ్ళి రాత్రిలో లోడ్ చేసుకోవడం, రాత్రిలో తిరిగి రావడము, ఇలాంటి కష్టాలు ఎవరికి ఉండయండి. ఎవరైనా సొంత కష్టాల మీద ఆధారపడి వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. కానీ చేపలు పట్టడానికి వెళ్ళిన వాళ్ళు మాత్రము తన కష్టము ఇంకొకరికి ఉపయోగపడుతుందని. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజ్ సింహాలు ABK బిల్డర్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.